మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడే ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 9వ అధ్యాయం 7వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. దేవుడు నోవహుతో ఓ శ్రేష్టమైన మాట చెప్తున్నారు. ఏ సందర్భంలో నోవహుతో ఈ మాట చెప్పారు అంటే, భూమి మొత్తం జలమయమైపోయింది, భూమి మొత్తం నాశనమైపోయింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అడుగుపెట్టి ఉండేదానికి ఆస్కారమే లేదండి. అలాంటి పరిస్థితులలో దేవుడు నోవాహుతో శ్రేష్టమైన మాట చెప్తున్నారు. మీరు ఫలించి ఇక మీదట అభివృద్ధి పొందండి. నేనేం చేయబోతున్నానంటే, నేను మిమ్మలను ఆశీర్వదించబోతూ ఉన్నాను, నేను మిమ్మల్ని దీవెనకరంగా నిలబెట్టబోతూ ఉన్నాను అని దేవుడు వారిని పిలిచి వారిని ఆశీర్వదించినట్లుగా, వారు అభివృద్ధి చెందేటట్లుగా, దేవుడు వారికి శ్రేష్టమైన మార్గాన్ని చూపెట్టినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందండి. ఈ పూట నా ప్రభునితో చెప్పకనే చెప్తున్నాడు. ఆనాడు నిస్సహాయ స్థితిలో, ఆధారము లేని సమయంలో, ఏ ఆధారము కనపడని సందర్భాలలో దేవుడు నోవహుతో చెప్పాడు, నోవహు మీరు ఫలించి అభివృద్ధి పొందండి. ఈ దినము నుండి మీరు ఫలించి ఆశీర్వాదకరంగా నిలబడాలి, నేను మీకు తోడుగా ఉంటాను అని అతనితో చెప్పినట్లు ఈ పూట కూడండి. ఒకవేళ ఆశీర్వాదం కోసం కరములు చాపుతున్నావా? నీవు అభివృద్ధి పొందలేక ఒకవేళ అలాగే సన్నగిల్లిపోయావా? భయపడవలసిన అక్కర్లేదు. ఈ పూట నా ప్రభు నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రజలారా, మీరందరూ ఇది మొదలుకొని ఫలించి అభివృద్ధి పొందబోతూ ఉన్నారు. మీరు ఫలించి విస్తరించబోతూ ఉన్నారు. మీరు ఫలించి ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నారు. ఈ దినమంతా మీరు ఏది ప్రారంభించినా నా ప్రభు తప్పక దానిలో ఒక అభివృద్ధిని కలగ చేయబోతూ ఉన్నాడు. దానిలో ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నా దేవుడు దాచి ఉంచారు. ఆ ఆశీర్వాదానికి మీరు నాంది పలుకుదురుగాక, మీరు ఫలించి అభివృద్ధి పొందెదరుగాక. అందుకే దేవుడు అంటారు, మీరు ఫలించి అభివృద్ధి పొందండి. ఒక వ్యక్తి ఎప్పుడు ఫలించి అభివృద్ధి పొందగలుగుతాడు? ఒక వ్యక్తి అభివృద్ధికి ఎప్పుడు నాంది పలకగలుగుతాడు?
పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. 22వ వాక్యం కూడా చదువుతున్నాను. ఆయన నోటి ఉపదేశమును అవలంబించి ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటంటే, ఒక వ్యక్తి ఎప్పుడు అభివృద్ధి చెందుతాడు, ఒక వ్యక్తి అభివృద్ధి ఎప్పుడు పొందుతాడు, అభివృద్ధిలో ఒక వ్యక్తి ఎప్పుడు నిలబడుతారు అంటే లేఖనం అంటుందండి, నీవు దేవుని మాటలు విని ఆ మాటలు నీ హృదయములో ఉంచుకొని నీవు సర్వశక్తిని వైపు, అంటే నిన్ను అభివృద్ధి పొందించే దేవుని వైపు నువ్వు తిరిగిన ఎడల, నిన్ను ఆశీర్వదించే దేవుని వైపు నీ హృదయము తిప్పిన ఎడల, దేవుడు నీతో ఏదైతే చెప్తున్నాడో ఆ మాటను జాగ్రత్తగా విని ఆ మాటలు నీ హృదయములో ఉంచుకొని ఆ మాటల ప్రకారం నువ్వు సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల వాక్యం సెలవిస్తుందండి, నిశ్చయముగా ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాడు. సర్వ సమాజమా, మీరు దేవుని మాటలు విని ఆ మాటలు మీ హృదయములో ఉంచుకొని మీ గుడారములో ఉన్న దుర్మార్గతను మీరు దూరముగా తీసి ఆయన వైపు మీరు తిరిగిన ఎడల ఆయన మీ వైపు తిరుగుతాడు గనక తిరిగిన ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడంటే మిమ్మల్ని అభివృద్ధి చేస్తాడు. యోబు గ్రంథకర్త అంటారు, మీరు సర్వశక్తిని వైపు తిరిగిన ఎడల మీ గుడారములో ఉన్న దుర్మార్గతను దూరముగా చేసుకున్న ఎడల నీవు అభివృద్ధి పొందుతావు. అంటే ఈ రోజున ఒక వ్యక్తి ఎందుకు అభివృద్ధి పొందట్లేదు? చాలామంది అంటారండి, ఎంత చేసినా ఒక అభివృద్ధి లేదండి, ఎంత ప్రయాసపడినా ఒక దీవెన లేదండి, ఎంత కష్టపడినా నా కష్టార్జితం ఏమైపోతుంది కానీ ఒక ఆశీర్వాదకరంగా మలచబడట్లేదండి అని చాలామంది అంటారండి. నేననే మాట ఏంటంటే, నీ గుడారంలో దుర్మార్గతను పెట్టుకొని, నీ ఇంటిలో ఒక పాపాన్ని పెట్టుకొని, నీ హృదయంలో దేవునికి ఇష్టము లేనివి నీ హృదయంలో పెట్టుకొని నీవు అభివృద్ధి పొందాలన్నా అభివృద్ధి పొందలేవు. నీవు ఆశీర్వాదానికి నాంది పలకాలన్నా ఆశీర్వాదానికి నాంది పలకలేవు. కారణం ఏంటి? వాక్యం అంటుంది, నీ గుడారంలో దుర్మార్గత ఉంది. ఆ దుర్మార్గతను నువ్వు మొదట ఏం చేయాలంటే దూరం చేయాలి. అంటే ఆ దుర్మార్గతను విడిచిపెట్టి నువ్వు బయటికి రావాలి.
ఆ పాపమును విడిచిపెట్టి నీవు బయటకు వస్తే ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఒకవేళ ఈ క్షణం వరకు నీ హృదయంలో ఏ దురాలోచన ఉందో నాకు తెలియదండి. నీ హృదయములో, నీ గుడారములో, నీ హృదయం అనే గుడారం కావచ్చు, నీవు నివసిస్తున్న ఇండ్లు కావచ్చు, ఒకవేళ నీ ఇంట్లో కానీ నీ ఒంట్లో కానీ ఏ గుడారం అయినా కావచ్చు అండి. నీ ఇంట్లో కావచ్చు, నీ ఒంట్లో కావచ్చు. ఒకవేళ ఏ పాపయుక్తమైనవి నీ హృదయంలో చోటు చేసుకున్నాయో, నీ ఇంట్లో నిలిచిపోయి ఉన్నాయో వాటిని నువ్వు దూరం చేసుకుంటే సర్వశక్తుడు నీకు తోడై ఉంటాడు. సర్వశక్తుడైన దేవుడు నీకు తోడై ఉండి నిన్నేం చేస్తాడంటే అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. ఎందుకని? నీ గుడారములో ఏమీ లేదు, దుర్మార్గత లేదు. నీ గుడారములో ఏమి లేదు, పాపము లేదు. గనుకనే ఆయన తప్పక నిన్ను అభివృద్ధి పరుస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అయ్యా నేను ఏ పాపం చేయలేదయ్యా అని నువ్వు అంటావేమో. బైబిల్ అంటుంది, దేవుని ఆజ్ఞ వినకపోవటమే పాపం. బైబిల్ చెప్తుంది, దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేయకపోవటమే పాపం. నీవు ఒకవేళ దేవుని మాట వినకుండా ఏ పాపాన్ని మూట కట్టుకున్నావో, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయకుండా ఏ పాపమును మూట కట్టుకున్నావో నాకు తెలియదండి. ఈ పాపము వలన నీవు అభివృద్ధి పొందలేకపోయావు. ఈ పాపము వలన నీవు ఆశీర్వాదానికి నాంది పలకలేకపోయావు. ఈ ఉదయకాల సమయంలో ఓ మంచి నిర్ణయం తీసుకొని దానిని విడిచి, దేనిని? దేవుడి ఇష్టపడని దానిని విడిచి, దేవుడు నచ్చని దానిని విడిచి, దేవుడు కోరుకొనని దానిని విడిచి నీవు దేవుని వైపు తిరిగితే, నీవు దేవుని మీద ఆధారపడితే నిశ్చయముగా నా దేవుడు నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నిన్ను ఆశీర్వాదకరంగా నా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. నీవు ఎక్కడ నిలబడినా ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగాను దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు ఏది ప్రారంభించినా అక్కడ అభివృద్ధి నీకు కలగబోతూ ఉంది. ఏది నువ్వు పట్టుకున్నా దానిలో నువ్వు అభివృద్ధిని చూడబోతూ ఉన్నావు. ఈ దినమంతా నీవు ఎక్కడికి వెళుతున్నా అక్కడ నా దేవుడు నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు. నీ ప్రక్క నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నిన్ను అభివృద్ధిలోనికి తీసుకుని రాబోతూ ఉన్నారు. ఇక నువ్వు భయపడవలసిన అక్కర్లేదు. ఏంటా నా బ్రతుకు, ఏంటా నా జీవితం, ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా అభివృద్ధి లేదు అనే మాట ఇక మీదట నీ నోట రానివ్వడు. నేను ప్రకటించే యేసు నిశ్చయముగా నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. నీ గుడారంలో దుర్మార్గత నువ్వు తీసివేస్తే, నీ హృదయంలో ఉన్న దుర్మార్గత నువ్వు తీసివేస్తే తప్పక నా దేవుడు నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఓ చిన్న నిర్ణయం, అయ్యా నన్ను అభివృద్ధి పరచండి, నేను నా గుడారంలో ఉన్న దుర్మార్గతను తీసివేసుకుంటాను, నా గుడారంలో ఉన్న పాపమును నేను తీసివేసుకుంటాను అని నీవు ఒక చిన్న ప్రార్థన చేసుకుంటానండి. నిశ్చయముగా నీవు ఆయన వైపు తిరిగావు గనక ఆయన నీ వైపు తిరిగి ఆయన నీ పట్ల ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నానండి. ఈ దినమంతా నీ వ్యాపారములు అభివృద్ధి చూచెదవుగాక, నీ చేతి పనులు అభివృద్ధి చూచెదవుగాక, నీ ఉద్యోగములు అభివృద్ధి చూచెదవుగాక, నీ పిల్లల జీవితంలో అభివృద్ధి చూచెదవుగాక. ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా ఈ చివరి దినాలలో అన్ని రంగాలలో నీవు అభివృద్ధి చూచెదవుగాక. నా దేవుని నిన్ను అభివృద్ధి పరచునుగాక. నీవు, నీ పిల్లలు, నీవు నీకు కలిగిన సమస్తం అభివృద్ధి ఇక మీదట పొందబోతూ ఉన్నారు. అభివృద్ధికి నాంది పలకబోతూ ఉన్నారు. అభివృద్ధిలో నా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. మిమ్మల్ని అభివృద్ధి పరచి మీ కుటుంబాలన్నిటి నా ప్రభు విస్తరింప చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు మీ కుటుంబాలన్నింటినీ అభివృద్ధి పరచునుగాక. వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము తండ్రి. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నిలు మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినములు మమ్మల్ని అడుగు పెట్టేటట్లుగా సహాయం చేశారు. ఈ దినమంతా బిడ్డలు కోరుకున్నట్లుగా, బిడ్డలు ఆశపడినట్లుగా వీరు ఫలించి అభివృద్ధి చెందేటట్లుగా మీరు అద్భుతాన్ని జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రం నాయన. మేము అభివృద్ధి చెందాలి అంటే మా గుడారంలో ఉన్న దుర్మార్గతను మేము తీసి దూరం చేసిన ఎడల మేము అభివృద్ధి పొందుతామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఈ ప్రజలు ఈ మాటలు నిర్ణయం తీసుకున్న ప్రతి వారిని అభివృద్ధి పరచండి, విస్తరింపచేయండి, ఆశీర్వదించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు చేస్తున్న వ్యాపార, మీరు చేస్తున్న చేతి పని, మీ ఉద్యోగాలు, మీ పిల్లల చదువులలో, మీ కుటుంబానికి నా ప్రభు తోడై ఉండి ఈ దినమంతా నా దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చేయునుగాక.